Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel మా ఇంటి వంటలు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఈరోజు మనము బెండకాయ పచ్చడి అండ్ బీన్స్ తాలింపు చేసుకుంటున్నామండి. ఫస్ట్ మనం బెండకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకున్నాం. దీంట్లోకి ఒక పది పచ్చిమిరపకాయలు, రెండు టమోటాలు, ఆరు బెండకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని పచ్చిమిరపకాయలు, బెండకాయలు, టమోటాలు అన్నీ వేసి ఈ వాటర్లోనే మగ్గిచ్చేసుకోవాలండి. ఖచ్చితంగా పది నిమిషాలు అయితే పడుతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసి ఉన్న వాటర్లోనే మగ్గిచ్చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, వాటర్ ఆల్మోస్ట్ ఇనికిపోయాయి. ఒకసారి కదిపేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చల్లారిపోయాక ముందు అన్నీ విడివిడిగా దంచుకోవాలండి. ముందు పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉప్పు వేసి దంచుకుంటున్నాము. కొంచెం ఒక్క ముక్కగా దంచుకోనండి, మెత్తగా దంచితే బాగోదు. ఇప్పుడు బెండకాయలు కూడా వేసేసి అలాగే ఒక్క ముక్కగా దంచేసుకుందామండి. టమోటాలు వేసి మీ దగ్గర వెల్లుల్లి ఉంటే కూడా వేసుకొని దంచేసుకోండి. టమోటాలు దంచేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఉల్లిపాయ కూడా వేసుకొని దంచేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మా మమ్మీ తిన్నది కాబట్టి నేను వేయట్లేదండి. అంతే అండి, మన బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బీన్స్ తాలింపు రెడీ చేసుకుందామండి. దీంట్లోకి నేను ఒక పావు కిలో వరకు బీన్స్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి నీట్గా వాష్ చేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి బీన్స్ని ఒక పది నిమిషాల వరకు ఉడకపెట్టుకుందామండి. మీరు ఇక్కడ చూస్తే ఒక పది నిమిషాలకి మన బీన్స్ ఉడికిపోయాయండి. ఒక టూ మినిట్స్ ఆగాక ప్లేట్లోకి తీసి ఆరపెట్టేసుకుందామండి. ఈ బీన్స్ చల్లారేలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. నేను ఆవాల నూనె వేసుకున్నాను, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసాను, అర స్పూన్ ఆవాలు వేసానండి. అలాగే ఒక అర స్పూను మినప్పప్పు కూడా వేసానండి. మీకు పచ్చెనపప్పు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఒక మూడు నాలుగు రెబ్బల వరకు వెల్లుల్లిపాయ వేసానండి. ఇప్పుడు మినప్పప్పు కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు వేపుకొని నీళ్లు పిండేసిన బీన్స్ ముక్కల వరకు వేసేసి రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. రెండు నిమిషాల వరకు కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇప్పుడు నేను కొబ్బరి కారం వేస్తున్నానండి. కొబ్బరి కారం డీటెయిల్స్ స్క్రీన్ మీద ఇచ్చాను, మీరు చూసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొబ్బరి కారం వేసేసాక ఒక మూడు నాలుగు నిమిషాల వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కాంబినేషను బెండకాయ పచ్చడి అండ్ బీన్స్ తాలింపు అండి. అన్నంలోకి బాగుంటుంది, రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ బెండకాయ పచ్చడిని మా సైడు జోమ్ పచ్చడి అంటామండి. చాలా ఫ్రీక్వెంట్గా చేసుకుంటుంటాము మేము వైట్ రైస్లోకి, రాగి సంగటిలోకి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. Thanks for watching. Bye bye.